హలో అండి, ఇంత మంచి లొకేషన్స్ ఎక్కడ అనుకుంటున్నారా? మన హైదరాబాద్లో ఏ ఎమ్ బి మాల్లో స్నో కింగ్డమ్. ఒక్కరికి వచ్చేసి 700 రూపాయలు, పిల్లలకైతే 650 రూపాయలు. టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 11 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్ తీసుకుని లోపలికి ఎంట్రీ అవ్వగానే వాళ్ళే డ్రెస్ ఇస్తారు. చక్కగా క్యాప్, గ్లౌజెస్, షూస్ అయితే ఇస్తారు. ఇవి వేసుకొని మనం లోపలికి వెళ్ళిన తర్వాత లోపల టైమింగ్ వచ్చేసి ఓన్లీ 45 మినిట్స్. 45 మినిట్స్ అయితే నేను అనుకున్నాను చాలా తక్కువ టైమింగ్ అనుకున్నాను, కానీ కాదండి, చాలా ఎక్కువ. మనం లోపలికి వెళ్ళిన తర్వాత అంతసేపు కూడా ఉండలేము. హాఫ్ అన్ అవర్ చాలా ఎక్కువ, ఎందుకంటే చాలా చల్లగా ఉంటుంది. ఎంజాయ్ మాత్రం ఒక లెవెల్గా ఉంటుంది. మీరు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ రీల్ని తప్పకుండా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నమస్తే.